దేశ రాజధాని ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో జరిగిన కారు పేలుడు ఘటనను కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ఉగ్రవాద దాడిగా ప్రకటించింది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ప్రధానమంత్రి Narendra Modi అధ్యక్షతన బుధవారం జరిగిన cabinet committee on security CCS సాధారణ కేబినెట్ సమావేశంలో ఈ తీర్మానాన్ని ఆమోదించింది కేంద్ర కేబినెట్. ఈ దాడి వెనుక జైషే మహమ్మద్ హస్తం ఉన్నట్లు ఇప్పటికే బయటపడగా, ఆ ఉగ్ర సంస్థకు సపోర్ట్గా పనిచేస్తూ ఫరీదాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న డాక్టర్లు ముజమ్మిల్ అహ్మద్ గనై, ఆదిల్, పర్వేజ్ అన్సారీ, షాహిన్ షాహిద్తో సహా మొత్తం 8 మందిని పోలీసులు అరెస్ట్ చేయడమే కాకుండా వాళ్ళ నుంచి 2900 కేజీల ఐఈడి మెటీరియల్, ఆయుధాలు కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే ఈ ముఠాతో ఇంకా ఎవరికైనా సంబంధాలు ఉన్నాయేమో అనే కోణంలో కూడా దర్యాప్తు బృందాలు వెతుకుతూనే ఉన్నాయి. ఈ కేసు ఇన్వెస్టిగేషన్ కోసం NIA ఏర్పాటు చేసిన స్పెషల్ టీం తన దర్యాప్తులో ఈ కుట్రతో పాకిస్తాన్, తుర్కియే, ఆఫ్ఘనిస్తాన్లోని ఉగ్రమూకలకు లింకులున్నట్లు కనిపెట్టింది. ఆపరేషన్ సింధూర్కు ప్రతీకార చర్యగా జైషే మహమ్మద్ భారత్లో భారీ ఉగ్రదాడికి ప్లాన్ చేసిందని, అయితే ఆ ప్లాను మన నిఘా సంస్థలు దాదాపు ఫెయిల్ చేయడంతో డాక్టర్ మొహమ్మద్ ఉమర్ నబీ చేత సడన్ అటాక్గా ఈ ఎర్రకోట ఆత్మాహుతి దాడి ఎగ్జిక్యూట్ చేసినట్టు ప్రాథమికంగా బయటపడింది. ప్రధాని మోదీ భూటాన్ పర్యటనలో ఉండగా ఈ అటాక్ జరగ్గా ప్రధాని తిరిగి వచ్చిన వెంటనే అత్యవసర CCS meeting ఏర్పాటు చేశారు. ఈ మీటింగ్లోనే ఈ అటాక్కి సంబంధించిన అన్ని విషయాలపై చర్చించి చివరికి దీన్ని ఉగ్రవాద దాడిగా ప్రకటించారు. దేశవ్యాప్తంగా భద్రతా చర్యలు పెంచాలని కేంద్రం రాష్ట్రాలకు సూచించింది. ఇదిలా ఉంటే ఢిల్లీ ఘటనలో 9 నుంచి 13 మంది మరణించారు, 20 మందికి పైగా గాయపడ్డారు. ఈ దాడి దేశం మొత్తం ఉలిక్కి పడేలా చేసింది.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.